హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక ఈరోజు ఏంటంటే, ఈరోజు ఆల్రెడీ రైస్ పెట్టేసిన. ఇక ఇప్పుడైతే కర్రీ అయితే పాలకూర ఫ్రై అయితే చేస్తున్నాను. పాలకూర పప్పు తిని తిని బోర్ వచ్చేసింది. ఇక ఈరోజు అయితే పాలకూర ఫ్రై అయితే చేస్తున్నాను. పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. చాలా రోజులు అవుతుంది పాలకూర ఫ్రై తినక. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. మీరు అనుకోవచ్చు పాలకూర ఫ్రై ఏంటి అని చెప్పేసి. పాలకూర ఫ్రైతోనే ఒక్కసారి తిన్నారంటే అసలు ఇక మర్చిపోరు, అంత బాగుంటుంది కర్రీ. చాలా అంటే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ పాలకూర ఫ్రై. ఇక మనం నార్మల్గా అన్ని కర్రీస్ ఎలా ఫ్రై చేసుకుంటామో అలాగే ఇక పోపుకి ఒక రెండు మూడు ఎండుమిర్చి అయితే వేసుకొని చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేనైతే కారం పొడి వేసే చేస్తాను ఎప్పుడు చేసినా. అంతకుముందు అయితే నాకు తెలియదు. మేము చిన్న చిన్నగా ఉన్నప్పుడు ఒక దగ్గర వేరే దగ్గర ఉండేవాళ్ళం రెంట్కి. అక్కడ ఒక అక్కయ్యనైతే వండి నాకైతే వేశారు. అప్పటి నుంచి ఇక నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ అయిపోయింది పాలకూర ఫ్రై. ఇక కర్రీ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్నుకి స్నానం చేపిద్దా అని చెప్పేసి వెళ్ళాను, లేపుదామని చెప్పేసి. ఫుల్ అంటే ఫుల్ ఫీవర్ వచ్చింది పాపం చిన్నుకి. టూ డేస్ నుంచి ఫుల్ జలుబు అయింది. ఇంకా జలుబు అయింది, ఫీవర్ వచ్చింది. మళ్ళీ స్కూల్కి వెళ్తే చేతన కాదు అని చెప్పేసి ఇక ఈ రోజు అయితే స్కూల్కి అయితే పంపిస్తలేను.
హలో ఫ్రెండ్స్, నేనైతే చాలా చాలా బాగున్నా.
చాలా చాలా బాగున్నా కాదురా, ఫీవర్ వచ్చింది నీకు.
నాకు ఫీవర్ వచ్చింది. మా డాడీ అయితే
టాబ్లెట్స్ తెచ్చిండు.
టాబ్లెట్ ఇచ్చిండు.
టాబ్లెట్స్ తెస్తే నిన్న వేసిన నైట్ జలుబుకున్న ఫీవర్కి. ఇక తెల్లారి తగ్గుతుంది, ఇలా స్కూల్కి పంపిస్తా అనుకున్నా. ఈరోజు స్కూల్లో యాపిల్ డే ఉండే, యాపిల్ తీసుకొచ్చి మంచిగా కొనిచ్చి పంపిద్దాం అనుకున్నా. ఇక తెల్లారి తెల్లారేసరికి ఇక ఇప్పుడు చూసేసరికి ఫుల్ ఒళ్ళు కాలుతుంది. కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు, కొంచెం బెటరే అనుకోవచ్చు. ఎప్పుడైనా కూడా ఫీవర్ వస్తే అసలు లేవ్వను కూడా లేవడు. ఇప్పుడు కొంచెం బెటరే. ఫ్రెష్ అప్ చేపించి పాలు తాగిపించి ట్యాబ్లెట్స్ వేయాలి. చెప్పు చిన్న, స్కూల్ డుమ్మానా ఈరోజు? డుమ్మా. పిల్లలిద్దరికీ స్నానం అయితే చేపించేశాను. ఇక బనానా అయితే ఇచ్చాను తినమని చెప్పేసి. అమ్ముల తల్లి ఆల్రెడీ బనానా తినేసింది. ఇక పాలైతే చల్లారబెట్టాను. పాలు చల్లారిన తర్వాత పాలు కూడా తాగిపించేస్తాను. అయితే చెప్పాను కదా చాలా చాలా బాగున్నాము అని చెప్పేసి, ఏం బాగాలేమన్నమాట. నాకైతే ఫుల్ ఫీవర్ వస్తుంది, కానీ అలా లేను. చూస్తే చాలా అంటే చాలా నీరసం, లో బీపీ ఉంది. ఇక అప్పుడప్పుడు బీపీ లో అవుతూ ఉంటుంది అనమాట ఏమైనా ఆలోచిస్తే. ఆల్రెడీ నా వాయిస్ అయితే మొత్తం పోయింది, అంటే జలుబైంది, ఫుల్ ఫుల్ గొంతు నొప్పి అన్నమాట. అట్లనే చాలా అంటే చాలా హెడేక్ ఉండే. ఇంకా చలి జ్వరం వచ్చింది మొన్నటాక చలితోటి. అందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్తే చాలా వీక్గా ఉన్నావు, మంచిగా మూడు పూటలు తినమ్మా అని చెప్పేసి చెప్పారు డాక్టర్. ఇక పాలల్లోకైతే ఏమంటారు, పాలు కనిపిస్తున్నాయా? పాలల్లకైతే ఇన్షూర్ పౌడర్ అయితే రాశారు. చాలా వీక్గా ఉన్నావు, పాలల్లో పౌడర్ వేసుకొని తాగు అని చెప్పేసి. మెడ నరాలు గుంజడం, ఛాతీలో నొప్పి రావడం, ఇంకా లో బీపీ అవ్వడం, కాళ్ళు చేతులు వనకడం, ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి నాకు. కళ్ళు తిరగడం ఇలాంటివన్నీ స్టార్ట్ అయిపోయినాయి. ఇక చూసి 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 ఇక ఇట్లయితే కలవదు అని చెప్పేసి ఇక హాస్పిటల్కి అయితే వెళ్ళి చూపించుకున్నా. చూపించుకుంటే ఏంటంటే అంత నార్మలే ఉన్నది, అన్నీ నార్మలే ఉన్నాయి. కానీ మంచిగా తినాలి ఫుడ్, కరెక్ట్ ఫుడ్ తింటలేవు, టైం టు టైం మంచిగా తిను మూడు పూటల. అలాగే చాలా వీక్గా ఉన్నావు కదా, ఈ పౌడర్ పాలల్లో వేసుకొని తాగు అని చెప్పేసి చెప్పారు డాక్టరు. ఇక తీసుకొచ్చుకున్నా, ఇక మెడిసిన్ అన్నీ వాడుతున్నా. ఒక్కటేసారి అవ్వదు, ఇంకా నేను మెడిసిన్ వాడుతున్నా కానీ ఇంకా నాకు క్యూర్ అవుతున్నా అని అనిపిస్తలేదు. మెడిసిన్ వాడే కొద్దీ కొంచెం కొంచెం బలానికి మెడిసిన్ అయితే వాడుతున్నా. ఇక వాడే కొద్దీ కొంచెం కొంచెం రిజల్ట్ అయితే తెలుస్తుంది. ఇట్లుంటుంది టైంకి అన్నం తినకపోతే, టెన్షన్స్ పెట్టుకుంటే, ఊరికే ఆలోచిస్తే ఇట్లుంటుంది అన్నట్టు పరిస్థితి. నాకు ఇప్పుడు అర్థమైంది. చిన్ను కడుపులో ఉన్నప్పుడు అయితే రెగ్యులర్గా పాల పౌడర్ అయితే పాలల్లో వేసుకొని తాగేదాన్ని. ఎందుకంటే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి ఇక ఎట్లుంటుందో ఏమి ఏమో బేబీ అని చెప్పేసి రెగ్యులర్గా తాగేదాన్ని. ఇక సెకండ్ టైం అయితే అమ్ముల తల్లప్పుడు అసలు ఏం తాగలేదు, అసలు హెల్త్ కూడా బాగుండకపోయేది. పాలల్లో పౌడర్ అంటేనే నాకైతే వామిటింగ్ వచ్చేది, ఇప్పుడు కూడా అట్లనే అనిపిస్తుంది. కానీ తాగాలి తప్పదు.
ఈ వ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ డే తీసిన వ్లాగ్ అన్నమాట. ఇక రెండు రోజులు షూట్ చేసిన వ్లాగ్ ఒకే వ్లాగ్లో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇక చిన్నునైతే నెక్స్ట్ డే స్కూల్కి అయితే పంపించేశాను. ఇక ఇక్కడ ఈవినింగ్ టైంలో అయితే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను. చిన్నుని స్కూల్ నుండి తీసుకురాకముందే ఇక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను. ఇక చిన్ను వచ్చిన తర్వాత మళ్ళీ చిన్నుకి హోంవర్క్ చేపించడం, పాలు వేడి చేయడం, పాలు తాగిపించడం, చిన్నుని ఫ్రెష్ అప్ చేపించడం, ఇదంతా కూడా టైం పడుతుంది మళ్ళీ. అందుకని చెప్పేసి ఇక తొందరగానే పని అయితే కంప్లీట్ అయితే చేసేస్తున్నాను ఇంట్లో పని అంతా కూడా. యాక్చువల్గా ఏంటంటే ఈ రోజు అయితే పొద్దున ఇల్లు అయితే కడిగేది ఉండే, కానీ ఇక నాకైతే అస్సలు చేత కాలేదు. నాకు కొంచెం ఫీవర్ వస్తుంది, హెల్త్ బాగుంటలేదు అని చెప్పేసి చెప్పాను కదా, అందుకని చెప్పేసి ఇక కడగలేదు. మ్యాక్సిమం కడగడానికైతే ట్రై చేస్తా, డే బై డే అలా కడుగుతూనే ఉంటాను. ఎందుకంటే డస్ట్ వస్తుంది, ఉన్నది రోడ్డుకే ఇల్లు కాబట్టి ఇక చాలా అంటే చాలా డస్ట్ అయితే వస్తూ ఉంటుంది.
ఇక డే బై డే కడుగుతూనే ఉంటాను ఇల్లు. ఈ రోజైతే అసలు వీలే కాలేదు కడగడానికి, చాతకాక.
ఇల్లంతా
కూడా ఊడ్చేసి బయట కూడా ఊడ్చేసి ఇక బోళ్ళు తోమేసి చిన్నునైతే తీసుకొద్దాము అని చెప్పేసి వెళ్ళాను చిన్ను దగ్గరికి. ఇక చిన్నునైతే ఇంటికైతే తీసుకువచ్చేసాను.
చాలా
చాలామంది ఏంటంటే నా షార్ట్ వీడియోస్కి అయితే చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే నా ఫుల్ వీడియోస్కి కూడా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఏంటంటే నాకు కొంచెం హెల్ప్ చేసినట్టుగా కూడా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ అయితే వెళ్తున్నాయి. మన ఛానల్కి వచ్చేసి థర్టీ థౌజండ్ అలా ఉన్నారు సబ్స్క్రైబర్స్ వచ్చేసి. కనీసం మీరు నాకు కొంచెం హెల్ప్ చేస్తే నాకు కూడా కొంచెం బెటర్గా అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరందరూ కూడా హెల్ప్ చేస్తారు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీరు
చేసేదైతే ఏం లేదండి, వీడియో చూసి వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు అలా లైక్ చేయడం వల్ల ఏంటంటే నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. ఇలా మీరు నాకు హెల్ప్ చేసినట్టుగా అయితే ఉంటుందన్నమాట.
ఇక
ఇక్కడైతే అన్ని తీసుకుంటూ ఊడ్చుకుంటూ మళ్ళీ ఎక్కడి ఎక్కడ సర్దేసి మళ్ళీ ఊడుస్తున్నాను. వాతావరణం అంతా కూడా చాలా అంటే చాలా కూల్ కూల్గా ఉంది. వీడియో క్లియర్గా ఉందో లేదో నాకు తెలియదు, కానీ వెదర్ అంతా కూడా చాలా అంటే చాలా కూల్ కూల్గా ఉంది. అలాగే మొత్తం నల్లగా వచ్చేసింది అనమాట మబ్బంతా కూడా. మళ్ళీ వర్షం పడేటట్టే ఉంది.
ప్రతిరోజు
చిన్ను స్కూల్ నుండి రాకముందే చేసేస్తాను. మళ్ళీ చిన్ను వచ్చిన తర్వాత చిన్నుని చూసుకోవడం, ఇటు పని చేసుకోవడం ఇబ్బంది అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక చిన్నుని తీసుకురాకముందే ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయితే చేసేసుకుంటాను. ఇక్కడ రూమ్స్ అన్నీ కూడా ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. బయట చూడండి వెదర్ అంతా కూడా ఎలా ఉందో, చల్ల చల్లగా అయితే ఉందన్నమాట. వెదర్ అంతా కూడా మొత్తం నల్లగా వచ్చేసింది మబ్బంతా కూడా. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది వెదర్ అంతా కూడా. ఇక కొంచెం సేపు అయిన తర్వాత వర్షం పడుతుంది కావచ్చు, ఆల్రెడీ వర్షం పడింది.
ఇక ఇక్కడ వచ్చేసి
ఇద్దరు పిల్లలు కూడా ఆడుకుంటున్నారు. మామూలు తల్లితో పాటు ఇంకొక పాప కూడా ఉంది కదా, తన పేరు వచ్చేసి జున్ను. మాకు తెలిసిన అక్కయ్య వాళ్ళ పాప. ప్రతిరోజు వస్తుంది, మంచిగా ఆడుకుంటుంది, పిల్లల్నిద్దరిని కూడా మంచిగా ఆడిపిస్తుంది అనమాట. తినకు ఒక అన్నయ్య ఈ పాపకు వచ్చేసి. ఇక మంచిగా రోజు ఆడుకుంటారు వచ్చి మా దగ్గరకు వచ్చి, మేము కూడా అక్కడికి వెళ్తాం. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇక అటు ఇటు తిరుగుతూనే ఉంటారనమాట ప్రతిరోజు. వీళ్ళకి మాకు దగ్గరనే, చాలా అంటే చాలా దగ్గర. ఇక నేనైతే పాలైతే పెట్టేశాను, పాలు తాగిపించేశాను చిన్నుకి. ఇక మళ్ళీ కొన్ని పాలైతే వేడి చేశాను. ఇక మళ్ళీ ఇవి రేపటికి పొద్దునకైతే కదా అని చెప్పేసి ఇక వేడి చేసి చల్లార్చి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేయాలి.
చెప్పాను కదా మొన్న రీసెంట్గా నాకైతే ఫీవర్ వస్తుంది అని చెప్పేసి చెప్పాను. ఇక ఊకే అన్నం తినిపి తినాలనిపించట్లేదు, అందుకని చెప్పేసి ఇక చపాతి పిండి అయితే కలిపి పెట్టేశాను. ఏంటో ఇంట్లో ఒక్కరికి జ్వరం వస్తే చాలు అందరికీ స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. మొన్నటాక నాకు జ్వరం వచ్చింది, ఇంకా అంతగా నాకు అంత యాక్టివ్గానైతే లేను నేను ఇంకా. ఇక మా ఆయనకు కూడా ఫుల్ ఫీవర్ వచ్చింది.
మా ఆయనకు కూడా ఫుల్ జలుబు అయింది, ఫుల్ ఫీవర్ వచ్చింది. ఇక వాతావరణం అంతా కూడా చేంజ్ అవుతుంది కాబట్టి ఇక ఇలాంటివి ఇప్పుడైతే నార్మల్ అనే అయితే నార్మలే ఇక ఇప్పుడు. ఎందుకంటే వెదర్ అంతా కూల్ కూల్గా ఉంది కాబట్టి ఎంత చేత కాకపోయినా సరే చేసుకోవాల్సిందే, తప్పదు. పిల్లలిద్దరు మందం అయితే రైస్ పెట్టేసి పిల్లలిద్దరికి తినిపించేసిన. ఇక చపాతీ తిందాము అని చెప్పేసి పిండి కలిపి పెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా అవుతుంది. పిండి కలిపి పెట్టడం వల్ల ఏంటంటే చపాతీలు చాలా స్మూత్గా అంటే స్మూత్గా వస్తాయి. ఇక అక్కడ బ్రెడ్ ప్యాకెట్ అయితే కనిపిస్తుంది కదా, అది తీసుకొచ్చి ఒక ఫోర్ డేస్ అలా అవుతుంది. అది ఇంకా అది ఎట్లుందో అట్లనే ఉంది, అసలు తినడానికి కూడా ముహూర్తం అంతలేదు, అట్లున్నదన్నమాట. చాయ్లో అయితే తినాలనిపిస్తుంది, పాలల్లో బిస్కెట్స్ అయినా బ్రెడ్ అయినా ఎక్కువ తినాలి అనిపించదు నాకు. ఇక ఇప్పుడు చపాతీలు చేసుకొని తిని ఇక పడుకోవాలి. చపాతీలు చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకున్న పిల్లలకు మాత్రమే చేశాను. ఇంకా కొంచెం పిండి అయితే ఉంది, మా ఆయనకు చేద్దాము అని చెప్పేసి ఇక ఈ పిండి అయితే ఉంచేసాను. మళ్ళీ చల్లారిపోతాయి. వెదర్ అంతా చల్లగా ఉంది, ఫుల్ వర్షం పడుతుంది బయట. అందుకని చెప్పేసి ఇక వేడివేడిగా చేస్తే వేడివేడిగా తింటారు కదా అని చెప్పేసి ఈ పిండి అయితే ఆపాను. ఎప్పుడైనా కూడా మా ఆయన చల్లారిన చపాతీలు అయితే అస్సలు తినరు, వేడి వేడిగా ఉన్నప్పుడే తింటారు చపాతీలు. ఇక ఈ రోజు వచ్చేసి టమాటా చిక్కుడుకాయ కర్రీ అయితే చేశాను పొద్దున. టమాటాలు కొంచెం పుల్లగా ఉన్నాయి, మన టమాటాలు ఉన్నట్టున్నాయి. ఇక పుల్లగా ఉండడం వల్లనో ఏంటో నాకు తెలియదు కానీ నేను అసలు అన్నం కూడా కొంచెమే తిన్నా మధ్యాహ్నం అయితే. ఎక్కువ కర్రీస్ పుల్లగా ఉంటే నాకు అస్సలు నచ్చదు, టమాటా కర్రీ అయినా ఏదైనా కూడా. మరీ అంత పులుపు అయితే తినం మేము. చింతపండు కూడా కొందరు చాలా పుల్లగా తింటారు, మేమైతే అస్సలు అట్లా తినం. నాకు అస్సలే పుడు ఏమంటారు పులుపు పడదు.
ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఈ వ్లాగ్ మీకు గనక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. Bye bye.